తీరా నాన్న. డాడీ డాడీ
araku musium అనేది
ధనా.
ఈ యొక్క ఆదివాసీలు వాళ్ళ యొక్క వేట విధానం అంతా అడవుల్లో వారు పడే పూర్తి కథా చిత్రాలు అనేది ఇక్కడ ప్రతిబింబించడం జరిగింది.
నిజం కొమ్ములు ఇది కాదు కానీ అది నిజం కొమ్ములు. తీసుకో అక్కడ.
తర్వాత నెక్స్ట్ మేడం కొద్ది ముందు నిజమైన వేట అంటే ఎలా ఉంటుందో అడవిలో ఈ చిత్రం యొక్క పూర్తి స్వరూపాన్ని గమనిస్తే మీకు పూర్తిగా తెలుస్తుంది.
కదా.
వాళ్ళ యొక్క అడవి కొమ్ములు, అడవి దొంగల కొమ్ములు ఇవన్నీ మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ చిత్రాలను చూసినప్పుడు మనకి నిజమైనటువంటి
ఏరు మనోళ్ళు
తర్వాత వారి యొక్క జీవన విధానాలు, వారు ఎలా ఈ యొక్క రోకళ్ళు రోళ్ళు తయారు చేసే విధానాలు పూర్తి స్వరూపం అనేది మనకి కళ్ళకు కట్టినట్లు ఇక్కడ ప్రతిబింబిస్తుంది. పనస అనేది ఇక్కడ ఎక్కువగా.
నువ్వు వీడియో తీసుకునేది.
యూట్యూబర్ అయినా నాన్ నేషనల్ యూట్యూబర్ తర్వాత నాన్ నేషనల్ తర్వాత ఇతనే ఇండియా నెంబర్ 1 యూట్యూబర్.
తర్వాత ఇప్పుడు చేపలు వారి ప్రధాన వృత్తి ఈ వలలు తయారు చేసుకోవటము, ఆ చేపలు తీసుకొని ఎలా పట్టే విధానం కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. తదుపరి వాళ్ళ కోళ్ళ గూళ్ళు,
ధనిజ మీ పెదన.
బుట్టలు, జల్లెళ్ళు, విత్తనాలు బుట్ట, నూనె బుట్టలు కూడా వారి యొక్క నిత్య జీవితంలో ఒక భాగం ఇది.
నూనె బాగుంటావా?
నూనె బుట్టలు ఇవన్నీ వారి కుటుంబ నేపథ్యంలో ముఖ్యమైన పాత్ర అనేది ఇక్కడ వహిస్తూ ఉంటాయి. ఆయన జీవన నేపథ్యం ప్రతిరోజు ఆయన చేసే
వెళ్ళిపోండి, వెనకాల వస్తున్నారు జనం. జనాలు అడ్డు ఉండకూడదు మిస్టర్ యూట్యూబర్.
ఈ పిట్టగూడు ఆమె యొక్క జీవన విధానాన్ని మీరు గమనించినట్లయితే అది ఎంత రియాలిటీకి దగ్గరగా ఉందో మీరు ఈ చిత్రం ద్వారా గమనిస్తారు. డాకిని రిచువల్ పూజ కొరకు ఉపయోగించే బొమ్మలు కూడా మీరు అటు గమనించవచ్చు ఈ యొక్క మ్యూజియంలో.
ఈ మ్యూజియం చూసినప్పుడు పిల్లలు చాలా వారి యొక్క జీవన వైవిధ్యాన్ని ఈ చిత్రాల ద్వారా ఆదివాసీలు గిరిజనుల యొక్క జీవన విధానాన్ని పూర్తిగా గ్రహిస్తారు. వాళ్ళు తుప్పి ర్యాట్ ట్రాప్, ఎలుకల ఎర అనేది కూడా మీకు ఇక్కడ గమనించవచ్చు. ఎలుకలు ఎలా పడతారనేది, పెంపుడు జంతువుల కోసం ఆహార గిన్నె, ఆవు గంట, అన్ని రకాలు మీరు ఇక్కడ గమనిస్తారు. ఇక్కడ వారు వాడేటువంటి గృహోపకరణాలు ఇవే. ఇప్పుడంతా ఈ వారి వంటగదిలో వాడేటువంటి ఇవన్నీ చక్కగా మీరు వారి బుట్టలు, వారి యొక్క పాత్రలు కూడా మీరు గమనించవచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి వారు తయారు చేసినటువంటి. వారి నిత్య జీవితం యొక్క సాంప్రదాయాన్ని ఒడిసిపట్టే విధంగా వారి యొక్క వ్యవహార శైలి ఉంది. ఇక్కడ ఒక ఆదివాసీ కుటుంబ కథా చిత్రం. ఇందులో ఒక కుటుంబ నేపథ్యంలో వారు ఎలా పండగప్పుడు వాళ్ళు ఎలా చేసుకుంటారు, బూందీ తయారు చేసే విధానం కూడా ఇక్కడ చూపించడం జరిగింది. వారు వాడేటువంటి వేషధారణలు మరియు అలంకరణకు సంబంధించినటువంటి కృత్రిమ రంగులు అనేది మీరు గమనించవచ్చు. తర్వాత కిరిడి స్మాల్ డ్రమ్ లిడక అంటారు వారు. మీరు ఇక్కడ ఆదివాసీ దేవాలయాన్ని ఇక్కడ సందర్శిస్తున్నాము. ఈ సందర్భంగా వారు
కొబ్బరికాయలు కానీ.
ఆదివాసీలు వారి అమ్మవారిని వారు ఏ విధంగా వారు తల్లిని పూజిస్తారనేది ఇక్కడ మీరు గమనించవచ్చు. ఆదివాసీ తల్లికి మేము కూడా నమస్కారం చేసుకుంటున్నాం. ఒక మ్యూజియాన్ని పిల్లలు సెలవుల్లో చక్కగా దర్శించవచ్చు.
పైన ఉన్నాయండి ఇంకా.
ఇక్కడ వారు వేటాడే విధానం.
ఇందాక వచ్చింది,
ఎక్కడ వచ్చాము?
వచ్చామంతే.
అటు ఇటు తిరిగి మళ్ళీ ఫస్ట్కి వచ్చినాము. రాబాసు, ఫస్ట్కి వచ్చాం, పైకి వెళ్ళాలి పా. ఫస్ట్కి వచ్చాం, ఈ స్టెప్ పైకి పాయింట్. ఈ పక్కకు పోవాలా? ఇది ఆల్రెడీ చూసి పాప. ఈ వేసవి కాలం అప్పుడు లేకపోతే ఇంకా మిగతా కాలాల్లో కూడా ఈ యొక్క అరకు మ్యూజియాన్ని మీరు సందర్శించినట్లయితే పిల్లలకి ఈ యొక్క గిరిజన వారి యొక్క జీవన విధానము మీరు గమనించవచ్చు. మేము రెండో అంతస్తులో ఉన్నాము. అటుపోయి ఇటు వస్తున్నారు, రండి. రెండో అంతస్తులో ఇక్కడ మీరు గమనించినట్లయితే వారి వివాహ మహోత్సవం. ఆదివాసీల వివాహం అనేది ఎలా ఉంటుందనేది
బాగా వీడియో బాగా తీయ, బాగా వస్తుందని.
వారికి చక్కగా మీరు
మధ్యలో కూర్చోబెట్టండి.
వారి యొక్క డోరీ కార్టు, నులక మంచం,
మామిడి దాంట్లో తయారు చేసే రోకలంట.
మామిడి తాండ్ర తయారు చేసే రోకలను కూడా మీరు అక్కడ గమనించవచ్చు.
రామానాయుడు గారు
పైన చాట వారు
మంచం. రామకృష్ణ దీని మీద కొనుక్కోవాలి లేకుంటే.
రాత్రికి మా రామకృష్ణ అక్కడ నిద్రించుటకు వారి నులక మంచం ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క గిరిజన జీవితాలు మనం గమనించినప్పుడు వారి జీవితాల్లో ఎంత కష్టాలు ఉన్నా సరే వారు సాయంత్రం సేద తీరే సమయంలో ఈ తాడు అల్లే వృత్తి అనేది వాళ్ళ జీవనోపాధిగా ఎంచుకుంటారు. యానిమల్స్ వాటి కోసం కూడా ఉంటుంది. వారు చాలా అద్భుతంగా ఈ యొక్క సంత అనేది, వారపు సంత అనేది వారు జరుగుతుంది. ఆ సంతలో రకరకాల నువ్వేం కనపడుతున్నావు? మనకి వారి సంతలో ఉండేటువంటి ఏమేమి అమ్ముతారు? సీకాకాయలు, పెసలు, బుట్ట చిక్కుడు, సామలు, అదేవిధంగా ఉలవలు, బియ్యం, నల్ల మిరియాలు, రాజ్మా చిక్కుళ్ళు, సొంటి ఇలాంటివన్నీ వారి సంతకి తీసుకొని వచ్చి ప్రతి వారం సంతలో వారి యొక్క ఉత్పత్తులను అనేది వారు పంచుకోవటం జరుగుతుంది. తద్వారా వారు సొమ్ము అనేది అక్కడ పసుపు కొమ్ములు, నల్ల జీడి, తర్వాత అవన్నీ కూడా వారు ఈ సంతలో, వారు వారపు సంతలో వారు ఏదైతే విక్రయించడానికి తెచ్చిన ఆ వస్తువులను విక్రయించి వాటి ద్వారా ధనాన్ని సమకూర్చుకోవటం జరుగుతుంది. అదేవిధంగా వారి వ్యవసాయ విధానం, వారి వరి నాటే విధానము, వారి రాగులు, జొన్నలు, సజ్జలు, అరికలు, ఆ రైతు ఎలా మెట్టు వ్యవసాయం ఎలా, పోడు వ్యవసాయం ఎలా చేసేది, వారి యొక్క గడ్డపారలు, తర్వాత పికాసు, చదివించే పరికరాలు, పట్టా ఊడని ఇవన్నీ కూడా వారు ఉపయోగించే పరికరాలు ఈ చిత్రంలో మీరు గమనించవచ్చు. మీరు వారి పుట్టకుక్కలు అవన్నీ వారు పెంచే విధానాన్ని, కుంకుడుగాయల్ని, సీతాకాయలు ఈ చిత్రంలో మీరు గమనించవచ్చు. అంతే.